వేసవికాలం అంటే మామిడి పండ్ల సీజన్. ఈ సమయంలో మామిడి పండ్ల ధర మహా అయితే కేజీ 100, 200 ఉంటుంది. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం సాగవుతున్న అరుదైన మియాజాకి మామిడి పండ్లు అక్షరాల 2,50,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు పలుకుతున్నాయి. షాక్ అయ్యారా? మీరు విన్నది నిజమే. కాకుంటే వీటిని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు అంతే. జపాన్, సింగపూర్ దేశాల్లో మియాజాకి మామిడి పండ్లను అమితంగా ఇష్టపడతారు. విటమిన్ ఏ, సి, కే, డితో పాటు ఈ పండ్లు తినడం ద్వారా క్యాన్సర్ కూడా దరిచేరదని నిపుణులు, పరిశోధకులు చెబుతున్నారు. షుగర్, గుండెపోటును కూడా నియంత్రించే గుణం వీటికి ఉందంట. అందుకనే వీటికి అంత డిమాండ్. ఖమ్మంలో పండుతున్న మియాజాకి మామిడి పండ్ల సాగుకు సంబంధించి మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రపంచంలో అత్యంత ఖరీదైన పండ్లు ఇవి. ఇవి ఇప్పటివరకు తెలంగాణలో పండిన దాఖలా లేవు. ఇవి ఇతర దేశాలు జర్మనీ, కాలిఫోర్నియా నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో దీని మీద ఆసక్తితో ఉన్న ఖమ్మానికి చెందిన యువ రైతు గరికపాటి విజయ్ ఈ మియాజాకి మామిడి పండ్ల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి కరోనా టైంలో కాలిఫోర్నియా నుంచి 30 చెట్లు కూడా ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. కోవిడ్ టైంలో కొంత కాపు ఆశాజనకంగా లేకపోయినా ఈ సంవత్సరం ఆ చెట్టుకి దాదాపు 30 నుంచి 80 కాయల వరకు కాస్తున్నాయి. సో దిగుబడి కూడా కొంత ఆశాజనకంగా ఉందని చెప్పేసి యువరైతు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సో మనం ప్రస్తుతం ఖమ్మం నగరంలోని శ్రీ సిటీ ఏరియాలో ఉన్న మియాజాకి మామిడి చెట్టు దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. మనకు ఆ యువరైతు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా మనం యువరైతుతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, దాదాపు అంటే జర్మనీ, సింగపూర్ దేశాల్లో ఉండే కాయలు ఇవి. సో అసలు ఇవి ఇక్కడికి తీసుకురావాలి, ఇక్కడ ఆ ప్లాంటేషన్ చేయాలనే ఆలోచన ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలా వచ్చింది సార్? అసలు మీరు ఈ మియాజాకి మ్యాంగోని ఎంచుకోవడంలో ప్రధాన కారణం ఏంటి సార్?
సో నేను ప్యారిస్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో చేసేటప్పుడు ఒకసారి ఒక సూపర్ మార్కెట్లో మియాజాకి ఫ్రూట్ అనేది, యాక్చువల్లీ జపాన్లో మియాజాకి ప్రిఫెక్చర్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ ట్రాపికల్ క్లైమేట్ మనలానే ఉంటుంది వాతావరణం, మరీ ఎక్స్ట్రీమ్ ఉండదు, మరీ ఎక్స్ట్రీమ్ కోల్డ్ వెదర్ ఉండదు. సో ఆ ఏరియాలో ఈ మ్యాంగోస్ పండుతాయి. అండ్ అక్కడ అప్పుడు rate around 3,000 4,000 odd euros ఉండేది. అప్పుడు మన ఆ టైంలో 2,20,000 అట్లా ఇండియన్ రూపీస్లో కాస్ట్ ఉండేది. So that kind of stimulated my interest. అసలు దీనికి ఇంత కాస్ట్ ఎందుకు అని ఇంకా ఎక్కువ రీసెర్చ్ చేస్తే దీనికి ఎక్సెప్షనల్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. సో డయాబెటీస్ ఫ్రెండ్లీ ఇది ఈ మ్యాంగో. మనందరం మ్యాంగో అంటే చాలా ఇష్టం because it's called king of fruit. కానీ మ్యాంగోస్ తింటే ఇప్పుడు మీరు తెలిసినట్టు ఇండియాలో డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువైపోయారు. వరల్డ్లో నెంబర్ 1 ఉంది మనది డయాబెటీస్ లెక్కల్లో. సో మ్యాంగో తిన్నా కానీ మనకి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ స్పైక్ కాకుండా ఇంకా తగ్గిస్తుంది కూడా. ఇది నా మీద నేను సొంతగా ఎక్స్పెరిమెంట్ చేశాను నేను. అండ్ then దీనికి డాక్టర్స్ కూడా మరియు ఎక్స్పర్ట్స్ కూడా చెప్పడం ఏంటి అంటే, దీని కలర్ కనుక మీరు చూస్తే పర్పుల్ కలర్లో ఉంటుంది.
అంటే సార్, ఈ అంటే చాలా కాస్ట్లీ కాబట్టి ఈ మ్యాంగో ప్లాంట్ని ఎట్లా ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు? అంటే ఏ విధంగా హార్వెస్టింగ్ చేయడానికి ఏమన్నా ఇంకా డిఫరెంట్ మెథడ్స్ ఏమన్నా యూజ్ చేస్తున్నారు, లేకుంటే నార్మల్ మ్యాంగో ట్రీస్ లాగా ఏమన్నా నార్మల్ అంటే నార్మల్ మ్యాంగో ట్రీస్ కానీ ఈ మియాజాకి మొక్కకు కానీ అంటే డిఫరెన్స్ ఏమన్నా ఉందా సార్?
వెల్, డిఫరెన్స్ అయితే ఏం లేదండి. We're just treating it like any other mango plant. కాకపోతే లైక్ I said, ఇది ఆర్గానిక్, ప్యూర్లీ ఆర్గానిక్ స్టైల్లో పెంచుతున్నాము. సెక్యూరిటీ పరంగా కొంచెం కుక్కల్ని వాటిని పెంచాము, ఎందుకంటే there's lot of hype around these mangoes. So దానికోసమని కుక్కలు అయితే దగ్గర పెట్టుకొని మనుషులు కూడా వాళ్ళు కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు.
సో చూసారు కదా, పూర్తిగా మియాజాకికి చెందిన మామిడి మొక్కలను కరోనా టైంలో యువరైతు తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. అంటే గత సంవత్సరం హార్వెస్ట్ లేదు, సో ఈ సంవత్సరమే కొంత దిగుబడి వస్తుందని చెప్పేసి కూడా యువరైతు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఒక్కసారిగా మన దగ్గర మియాజాకి జాతికి చెందిన మామిడి చెట్టు మనకు ఇక్కడే ఉంది. ఒకసారి బ్యాక్గ్రౌండ్లో Mega9TV screen మీద విజువల్స్ చూసుకోవచ్చు. సో ఇవి కాయలు కూడా చాలా నార్మల్ కాయల కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఊదా రంగులో ఉంటుంది కాబట్టి ఇవి కొంత చాలా షుగర్ లెవెల్స్ కూడా చాలా తగ్గిస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు. సో కరోనా టైంలో మియాజాకి మామిడి పండు గురించి తెలుసుకున్న ఖమ్మం రైతు దాన్ని కాలిఫోర్నియా నుంచి తెప్పించి ఇక్కడ వేశారు. 3 ఏళ్ల పాటు దాన్ని అత్యంత శ్రద్ధగా చూసుకొని వచ్చారు. ఒక్కో మొక్కకు దాదాపు అక్షరాల 12,000 రూపాయలు వెచ్చించి మరీ 30 మొక్కల్ని దిగుబడి చేశారు. పూర్తిగా ఒక్కసారి మనం కాయను పరిశీలిస్తే చూసారు, నార్మల్ కాయల కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉన్న పరిస్థితి కనబడుతుంది. నార్మల్ కాయలు అంటే హెవీ సైజ్ ఉన్నప్పటికీ ఈ నార్మల్ కాయల కంటే ఇవి ఊదా రంగులో కనబడతాయి. అంటే దాదాపు మియాజాకిలో ఫస్ట్ ఈ చెట్టు హార్వెస్ట్ చేయడం, ప్లాంటేషన్ చేయడం, హార్వెస్ట్ మొదలవడంతో వీటిని మియాజాకి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏదేమైనా సాధారణ మామిడి చెట్ల కంటే ఈ మియాజాకి జాతి రకానికి చెందిన మామిడి చెట్లు చాలా అరుదైన మొక్కలుగా కనబడతాయి. అంటే ఆ కోవిడ్ టైంలో తను ఒక 30 చెట్లని ఇంపోర్ట్ చేసుకొని దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి, అంటే అన్ని సాగుల్లో కంటే డిఫరెంట్గా ఏదైనా సాగు చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో ఇలా ఈ మియాజాకి మామిడి పండ్లను వేయడం. సో ఆ ప్లాంట్ అంటే గత సంవత్సరం కొంత దిగుబడి ఆశాజనకంగా లేకపోయినా ఈసారి దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపడం, సేంద్రియ ఎరువులు వాడడం వల్ల అట్లా చేయడం వల్ల ఈసారి దిగుబడి కూడా చాలా ఆశాజనకంగా వచ్చిందని చెప్పేసి కూడా రైతు ఆనందపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాలో మియాజాకి పండ్లు ఇక్కడే పండడం కూడా చాలా విశేషంగా చెప్పుకున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.